సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తానని Singareni collieries workers union AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గత 6-7 సంవత్సరాలుగా స్ట్రక్చర్ సమావేశాలు జరుగుక కార్మికుల సమస్యలు పరిష్కారం కాక పెండింగ్ లో ఉన్నాయని, వాటిని పరిష్కరించే దిశగా ఏఐటీయూసీ యాజమాన్యంతో జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో చర్చించి కొన్ని సమస్యల్ని పరిష్కరించడం జరిగిందని పేర్కొన్నారు. ముఖ్యంగా స్వంత ఇంటి పథకం అమలు కోసం యాజమాన్యం ఏర్పాటు చేసిన అధికారిక కమిటీలో యూనియన్ సభ్యులను తీసుకుని విధి విధానాలను ఖరారు చేసి అమలు చేసేందుకు యాజమాన్యం ఇటీవల జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో అంగీకరించిందని ఆయన తెలిపారు.
ఇది చేస్తారని చెప్పేసి దాని మీద మేము మూడో నెలలో స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టినప్పుడు దానికి ఒక కమిటీ చేశారు. ఆ కమిటీలో కార్మిక సంఘాలను పెట్టకుండా యాజమాన్యమే వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్లతో వేశారు. అది 2 సార్లు 3 సార్లు మీటింగ్ జరిగింది కానీ ఎలాంటి నిర్ణయాలు జరగలేదు, సరైనటువంటి నిర్ణయాలు. కాబట్టి కార్మిక సంఘాన్ని కూడా అందులో పెట్టండి, మా సలహాలు కూడా తీసుకొని దాని ప్రకారం చేయండి అని కొన్ని సలహాలు ఇచ్చాం. నిన్న సమావేశంలో కూడా చెప్పింది ఏంటంటే, ఇప్పుడు క్వార్టర్లు ఉన్నాయి, ఏ క్వార్టరు కార్మికులు ఉంటుండో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దాన్ని రిపేర్ చేసుకుంటారు, భవిష్యత్తులో ఇంకా అంతా వాళ్ళకే అయింది. కాబట్టి ఒకవేళ మీకు ఇచ్చే హక్కు లేకపోతే వాళ్ళు ఏమన్నారు, మేనేజ్మెంటు అది గవర్నమెంటు కంపెనీకి ఇచ్చిన స్థలం, లీజ్ స్థలం, దాన్ని ఎవరికైనా పట్టా ఇచ్చే హక్కు కార్మిక యాజమాన్యానికి లేదు అని అన్నారు. లేదు అన్నప్పుడు మీరు 99 ఇయర్స్ లీజుకి ఇవ్వండి, దాని ద్వారా అది కార్మికులకి ఉండిపోద్ది అని చెప్పాము. సరే, ఇట్లాంటి సలహాలు చెప్పడానికి యూనియన్లు కూడా కమిటీలో ఉంచాలంటే ఒప్పుకున్నారు. ఇప్పుడు యూనియన్స్ తోటి కమిటీ చేస్తారు. సరే, ఏదైనా స్థలం కొంటారా, ఈ ఉన్నటువంటి ఏరియాల్లోనే పాత క్వార్టర్స్, పనికిరానటువంటి క్వార్టర్స్ డిస్మెంటల్ చేసి ఆ ప్లేస్లో కడతారా, ఏది చేసైనా సరే కార్మికుడు దిగిపోయినాడికి సొంత ఇల్లు ఉండాలి. సరే, మీరు అందరికీ ఒకేసారి ఇల్లేమంటుంది మేనేజ్మెంట్. ఫేస్డ్ మేనర్లో సీనియారిటీ ప్రకారం మీరు చేసుకుంటూ వస్తే వాళ్ళు ఒక 4-5 సంవత్సరాలలో కార్మికులందరికీ కూడా సొంత ఇళ్ళు అవుతాయి. ఈ పద్ధతిలో ఉండాలని చెప్పినాం. సరే, కొన్ని కార్మిక సంఘాలు మేము మీ గోదావరి నుంచి కూడా విన్నాం, కొంతమంది లీడర్లు మాట్లాడారు, వాళ్ళకి ఏదో తెలిసినట్టు మరి వాళ్ళు అనవసరంగా అంటే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కార్మిక సంఘాలు కొన్ని ఎట్లున్నాయంటే మేము ఇక్కడ గెలవాలంటే ఏ సంఘాన్ని తిట్టాలి అంతే తప్ప నిజంగా కార్మికుల మీద ప్రేమ ఉంది నిజంగా ఉంటే వాళ్ళకు కూడా తెలుసు, ఇవాళ దేశ పరిస్థితులు తెలుసు, ట్రేడ్ యూనియన్గా వాళ్ళు కూడా జాతీయ కార్మిక సంఘాలుగా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ విధానాలు ఎట్లున్నాయి, మేనేజ్మెంట్ విధానాలు ఉన్నాయి. అయినా ఇటువంటి పరిస్థితుల్లో కూడా మెరుగైనటువంటి ఒప్పందాలు చేయడానికి ఏఐటీసీ యూనియన్ కృషి చేస్తుంది. మీకు తెలుసు, ఫస్ట్ సింగరేణిలో ఎలక్షన్లు జరిగినప్పుడు అప్పుడు ఐఎఫ్టీ నాయకులు ఏఐటిసి యూనియన్ వీళ్ళు మేనేజ్మెంట్ తొత్తులు, వీళ్ళతో ఏం కాదు, మేము విప్లవకారులం, మేమైతే మొత్తం పరిష్కారం చేసేస్తామని చెప్పారు.